యెహెజ్కేలు గ్రంథం పద్దెనిమిది అధ్యాయం ముప్పై రెండవ వచనం చదువుదాం చూడండి. కావున మీరు మనసు తిప్పుకొనండి, అప్పుడు మీరు బ్రతుకుదురు. దేవుని పరిశుద్ధ వాక్యం తెలియజేస్తున్న ఒక బలమైన మాట చూడండి. యెహెజ్కేలును దేవుడు ఒక అద్భుతమైన లోయలోనికి తీసుకువెళ్ళిపోయాడు. ఆత్మవశుడై పరవశుడై ఆ యొక్క భయంకరమైన లోయలో తిరుగుతూ ఉన్నాడు. ఆ లోయలో ఎక్కడ చూసిన ఎండిన ఎముకలు, ఎక్కడ చూసిన ఎముకలతో నిండిపోయిన ఆ యొక్క లోయలో సంచరిస్తున్నాడు. సంచరిస్తుంటే నరపుత్రుడా, వీటిని చూడు, ఈ ఎముకలు తిరిగి బ్రతకగలవా అని అంటున్నాడు. అదేంటి నాయనా, ఎముకలు బ్రతుకుతాయే లేదో, ఎముకలు మరలా జీవాన్ని పొందుకుంటాయి లేదో నాకెలా తెలుస్తుంది నాయనా, నీకు తప్ప అంటం మొదలు పెట్టాడు. అప్పుడు అంటున్నాడు దేవుడు ఏంటో తెలుసా, ఈ ఎముకలు బ్రతకాలంటే, ఈ నిర్జీవమైన బ్రతకాలంటే, పనికిరానివి పనికొచ్చేవిగా మారాలంటే, పనికిరాని వారు అనుకున్న వారు పనికొచ్చేవారుగా అద్భుతమైన ఆశీర్వాదాలు చూడాలంటే, అవకాశాలు లేని వారు అవకాశాలు చూడాలంటే, ఉన్నతమైన ఆశీర్వాదాలు అనుభవిస్తూ వారు ఉన్నతమైన నూతన జీవితాన్ని అనుభవించి నూతన కార్యాలు చూడాలంటే, వ్యవసాయంలోనూ, వ్యాపారంలోనూ, ఉద్యోగంలోనూ, చేతి పనిలోనూ, చదువుల్లోనూ, కెరీర్లోనూ, అన్ని విషయాల్లో ఒక వ్యక్తి ఉన్నతమైన ఘనమైన పాత్రగా నిలబడాలంటే ఎండిన బ్రతుకు జీవంగా అద్భుతమైన ఫలభరితమైన ఒక మువ్వ వేసిన చిగురు పట్టాలంటే వారి జీవితంలో చేయవలసిన పని ఏంటంటే వెంటనే వారి మనసును ఏం చేయాలి? త్రిప్పుకోవాలి. ఎవరైతే జీవాన్ని పొందుకోవాలనుకుంటారో, ఎవరైతే ఎండిన బ్రతుకులు, ఎండిన అనుభవాలు, ఎండిపోయిన పరిస్థితుల్లో నుండి ఒక జీవాన్ని పొందాలంటే ఏం చేయాలి? వారు వారి మనసును త్రిప్పుకోవాలి. ఎవరైతే వారు మనసును త్రిప్పుకుంటారో ఎండిపోయిన వారు తిరిగి బ్రతుకుతారు. రాయబడిన మాట చూడండి, ఎవరైతే మనస్సును త్రిప్పుకుంటారో అప్పుడు వారు బ్రతుకుతారు. బ్రతుకు కావాలి అని అంటే మనసు తిప్పుకోవాలి. మనసు మారకుండా, మనసు తిరగకుండా, మనసు లోకము నుండి త్రిప్పివేయబడకుండా ఒక వ్యక్తి తన జీవితంలో, తన బ్రతుకులో ఉన్నతమైన దేవుని ఆశీర్వాదాలు అనుభవించడం, ఎండిన బ్రతుకులో నుంచి జీవాన్ని పొందుకోవడం అసాధ్యం.